అడిగితే నాకు తెలిసిన మేరకు నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అది విషయం.
ఇప్పుడు దీన్ని పోరాడాల్సిన దానికి ఎమ్మెల్యే ఎంపీలతో మన ప్రధానమంత్రి మోడీతో అవుతుంది. దీని దారి ఎట్లా పోవాలి సార్? దాని సొల్యూషన్ చెప్పు.
ఇంకా ఎవరైనా ఉంటే అడగండి. ఒక రెండు మూడు ప్రశ్నలు అయిన తర్వాత.
బుడగ జంగం రాపించుకుంటలేరు కొంతమంది. కొంతమంది ఒక జంగము ఏదో ఒకటి రాపించుకుంటున్నారు. బుడగ జంగం రాపించుకుంటే నెక్స్ట్ ఏ దాంట్లో కొంతమంది మా వాళ్ళు తెలివైన వాళ్ళు, ఎంత తెలివైన వాళ్ళు అంటే బుడగ అయితే మా వాళ్ళలో మార్పు వచ్చింది, 100% వచ్చింది. ఇప్పుడు మా వాళ్ళు ఎవరన్నా వేరే వాళ్ళు వస్తే కూడా ఒప్పుకోరు. బుడగ జంగమే బుడగ జంగము, మీరు కాదు నాయన అనేటట్టు ఇప్పుడు ఏదైతే తయారైనారు. మంచిది, అదైతే మేమైతే సంతోషిస్తున్నాం ఈ జనరేషన్కి. కానీ ఇప్పుడు ఈ జటిలమైన ప్రశ్న, ఈ జటిలమైన స్థితిలో మేము మా శక్తి కానీ సో మేము ఏం చేసినా కూడా దానికి మేధావి వర్గము, మా ఎస్సీలో ఉన్నటువంటి కొంత మేధావి వర్గము మమ్మల్ని ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వేస్తే వాళ్ళు 100 క్వశ్చన్లు వేసి ఎక్కడికి వచ్చినామో ఆ నుంచి 4 అడుగులు వెనక్కి దెబ్బ. మాకున్నటువంటి జ్ఞానం కూడా సమాజమైన జ్ఞానం కాదు, మాది అంతా కూడా ఆ ఊరికి లేదా భిక్షాటన లేదా ఇంకో రకంగా ఏదన్నా మాటలు మాయ మాటలు చెప్పి ఏదో కొంచెం పెట్టించుకోవడానికి అంతవరకు మాత్రమే మా వాళ్ళు అదే పెద్ద గొప్పగా ఫీల్ అయినారు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ పిల్లలు, చదువుకున్న పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎట్లా అంటే అలా దొంగ మాటలు చెప్పలేరు, అలా అని అడుక్కోలేరు. ఈ విధంగా పిల్లలు, చదువుకున్న పిల్లలు నలిగిపోతున్నారు. అందులో చాలామంది ఇక్కడ కూడా ఉండొచ్చు.
ముగ్గురు వారిని. ఈరోజు బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బేడ బుడగ జంగం కుల రిజర్వేషన్ సమస్య పైన గత 25 సంవత్సరాల నుంచి ఆలు పెరగని పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇది మీ మీడియా ప్రతినిధులకైతేనేమి, ఈ ఆంధ్రప్రదేశ్లో వెలిసినటువంటి, తెలుగు రాష్ట్రాల్లో వెలిసినటువంటి రాజకీయ పార్టీల నేతలకైతేనేమి ప్రతి ఒక్కరికి తెలిసిన సత్యం. న్యాయబద్ధమైన SC రిజర్వేషన్ హక్కులు ఆంధ్రప్రదేశ్లో అందించలేకుండా పాలకులు ఎంతమంది మారుతున్నా మాకు న్యాయం జరగడం లేదనే ఆవేదనతోనే, దుఃఖంతోనే ఈ భారతదేశంలో ఎందుకు పుట్టినాం ఓ దేవుడా, ఎప్పుడు న్యాయం జరుగుతుంది అని కుమిలిపోతూ ఈ రాజ్యాంగంలోని చట్టాలు కొందరికైనా చుట్టాలు, మాకు న్యాయం జరగదా? ఏ సుప్రీంకోర్టులు గైడ్లైన్స్లు ఇచ్చినా, ఏ హైకోర్టులు గైడ్లైన్స్ ఇచ్చినా, ఏ పాలకులు ఏ రాజ్యాంగం చెబుతున్నా మాకు న్యాయం ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది? ఓ దేవుడా, ఓ అంబేద్కర్ అయ్యా, నువ్వు రాసిన రాజ్యాంగం నేటి వరకు కూడా పాలకులు ఒక తూతు మంత్రంగానే చెప్తున్నారు కానీ మా లాంటి వాళ్ళకి న్యాయం జరగడం లేదు కదా అనే ఆవేదనతోనే బాధతోనూ చింతిస్తూ 25 ఏళ్ల నుంచి కూడా న్యాయబద్ధమైన SC రిజర్వేషన్ హక్కులు ఆంధ్రప్రదేశ్లో బుడగ జంగాలకు అందకుండా పోతుందని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు భారతదేశం ఎంతో టెక్నాలజీ పెరిగిపోయింది. ఈరోజు సముద్రంలో ఉన్న ఖనిజాలను కూడా తీయడానికి కూడా టెక్నాలజీ పెరిగింది. భూమిలో ఖనిజాలను తీస్తున్నారు, ఆకాశంలో ఎదుగుతున్నామని చెప్తున్నారు. ఎంతో సోషల్ మీడియా టెక్నాలజీ ఎంతో పెరిగింది. వాట్సాప్ మాధ్యమాలలో, సోషల్ మీడియా అన్నీ ఎదుగుతూ ఉన్నాయి. కానీ బుడగ జంగాల యొక్క సమస్య ఒక కులాన్ని గుర్తించడానికి ఈరోజు అడవిలో చూసుకుంటే జంతువులను ఐడెంటిఫై చేయడానికి కూడా టెక్నాలజీ పెరిగింది. డ్రోన్ కెమెరాలు పెరిగినాయి. ఎన్ని పెరుగుతున్నా కూడా బుడగ జంగాల ఉనికిని, అయ్యా మేము తెలంగాణ నుంచి వలస వచ్చాము, ఇది వాస్తవాలు. గతంలో కూడా ప్రభుత్వాలు కూడా ఎంక్వైరీ చేసి స్క్రూటినీ కమిటీలు వేసి వాస్తవాలు తెలియజేశాయి. అదే గౌరవ జేసీ శర్మ కమిషన్ కూడా రెండు దఫాలుగా పోయిన ఇదే టీడీపీ ప్రభుత్వం 2017లో చేసిన కమిషన్ రిపోర్ట్ అనుకూలంగా ఇచ్చింది. మరియు రిటర్న్ రావడం వల్ల మళ్ళీ పోయిన ప్రభుత్వం కూడా అనుకూలంగా అసెంబ్లీలో కేబినెట్ తీర్మానం చేసి పంపించడం జరిగింది. అయినా కూడా కేంద్రానికి పోయిన రిపోర్టు సంవత్సర వ్యవధి ఉంచుకొని మళ్ళీ రిటర్న్ వచ్చింది. దీనికి న్యాయం చేసే విధానం వ్యవస్థలో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హామీలు ఇచ్చి న్యాయం చేస్తామని చెప్పారు. కానీ మాకు న్యాయం చేయలేకపోతున్నారని ఆవేదనతో తెలియజేసుకుంటున్నాం. నేటికైనా సరే ఈ యొక్క కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందనే ఆశతో ఎదురు చూస్తున్నాం. అందుకోనకే మా బుడగజంగంలో ఈరోజు బుడగజంగ కులము ఆన్లైన్లో ఏ కులం లేకపోవడం, SC, ST, BC, OC ఎక్కడ కులంలో మా ఆన్లైన్లో లేకపోవడం వల్లనే మా వాళ్ళకు న్యాయబద్ధమైన పథకాలు, ప్రభుత్వ పథకాలు అన్నీ విద్యాపరంగా, సంక్షేమ పరంగా దరిచేరకుండా కుమిలిపోతూ మరియు మా పాత వృత్తి అయినటువంటి భిక్షాటనకే తావిస్తూ ఊరు బయట చీచి పోపో అని యాచించే కులానికి ఇంత టెక్నాలజీ కూడా పోయేంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామని కూడా చెప్పుకోవడానికి కూడా బాధ కలిగిస్తుంది. కాబట్టి ఆన్లైన్లో ఏ కులం లేకపోవడం నేటి వరకు కూడా ప్రభుత్వాలకు అందరికీ తెలిసిన సత్యము, ఈ కులం పునాది లేదనేది. కాబట్టి నేటికైనా ప్రభుత్వం తమ ఇచ్చిన మాట మేరకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతోనే కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఒక కార్యక్రమం మా వాళ్ళలో కూడా సన్నగిల్లుతున్న మా వాళ్ళని నిరాశ చెందుతూ ఇంకా మనకు న్యాయం జరగలేలే, మనకు ఎవరు సాయం చేయలేరులే ఈ భారతదేశంలో, మనం ఎందుకు పుట్టినాం ఈ పౌరులు, కానీ మా యొక్క బిడ్డలు చదువులకు దూరం అయ్యి మరియు పాత వృత్తులకు పోతున్న వాళ్ళని మన చైతన్యవంతం చేయడానికే మేము ఈరోజు జాతి సమస్యపై ప్రశ్నోత్తరాల సమస్య పెట్ట, మీ సమస్యలేంది, మీ బాధలేంది, ఏదైనా సరే కష్టాలు వచ్చినా ఏదైనా అధిగమించి మనం అనుకున్న పట్టుదలతోని మనం రిజర్వేషన్ సాధిద్దాం అని చెప్పడానికే ఇలా వక్త అయినటువంటి భార్గవ్ ద్వారా ఈ ఉపన్యాసాలు ఇస్తూ, ఈ చట్టాల యొక్క విధానాలను అవగాహన కల్పిస్తూ, ఈ పాలకుల వ్యవస్థలు వల్ల ఎందుకు పనిచేస్తలేవు, ఈ ఓటు బ్యాంక్ రాజకీయాలకే కదా పని చేయలేదు, సమాన వాళ్ళకు కూడా న్యాయం చేసే విధంగా ఉండాలా, ఉంటుంది, ఏదో ఒక రోజు న్యాయం జరుగుతుందని చేయడానికి మా వాళ్ళని చైతన్యపరచుకోవడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి మీరు 8 లక్షలు, 80 లక్షలు, లక్ష జనాభా ఉందని ఎట్లా రాస్తారు అని అదొక పాయింట్ ఇస్తారు. కాబట్టి ఈ వల్ల కొంచెం చేర్మార్పులు చేసి వాళ్ళు పంపించగలిగితే మనకు న్యాయం చేసే అధికారం ఉంది. దాన్ని చేయాలంటే ఎవరు చేయాలా? ఎవరు మందకృష్ణ పోతే చంద్రబాబు వినగలుగుతాడు. అయ్యా న్యాయం వర్గీకరణ మాకు మేము ఒప్పుకుంటున్నాం, మీరు ఇవ్వండి అంటే న్యాయం చేసే అవకాశాలు ఉన్నాయన్న ఉద్దేశంతోనే ఈ రోజు ఆ ప్రొఫెసర్ యొక్క సమస్య తీసుకొని మనం ముందుకు పోతే మన జాతికి న్యాయం చేసుకోగలమని ఈ సందర్భంగా మీకు పేరు పేరున తెలియజేసుకుంటున్నాను. ఇది సత్యము, ఇది వాస్తవము. ఇలాంటి లేకుండా మనం ఎన్ని అబద్ధాలు చెప్పినా మనం అది ఏంటి కుర్చీలు అన్నీ వేసుకోండి, కుర్చీలలో వేసుకోండి. సార్ లేడని చెప్పి ఉపన్యాసం ఇస్తున్నాను, లేకపోతే నాకు సార్కే ఇది అవకాశం. అంతేనా సార్? లేదని అనుకోకుండా కూడా సార్. అధ్యక్ష ఓకే, అందరు కుర్చీలు తీసుకోండి. అధ్యక్ష కుర్చీలు తీసుకుని వేసుకోండి. నమస్తే అధ్యక్ష.
చేద్దాం.
అధ్యక్ష కుర్చీలు తీసుకుని వేసుకోండి.
పనిచేస్తలేదు అది అప్డేట్.
నానా బాబు కొంచెం కుర్చీలు వేయండి అమ్మా ఎవరన్నా ప్లీజ్. ఇది ఈ కార్యక్రమం మనదే, దయచేసి పెద్ద మనిషి చేసుకోండి. కొంచెం కుర్చీలు ఎవరికైనా లేకపోతే కొంచెం కుర్చీలు వేయండి అన్న యువకులు ప్లీజ్. సార్ సార్ నమస్తే sir, Raju sir, sir sir Das sir, sir Das sir, ఒక కూర్చోండి సార్. కాబట్టి ఇది విషయము మీ అందరికీ. ఇంకా మన వాళ్ళు ఎందుకంటే ఇంకా కాలయాపన అవుతుంది. ఏదైనా కొత్త భార్గవ సార్ వచ్చినాక ఈ కార్యక్రమం అయితే మీ డౌట్స్ ఎన్ని ఉన్నా కూడా దయచేసి మీ కడుపులో ఏమున్నా కూడా డైరెక్ట్ క్వశ్చన్ అడగండి, సమాధానం చెప్తాం. మీకు కానీ ఓపిక ఉందంటే ఆ ఎవిడెన్స్తో సహా కూడా చూపించడానికి సిద్ధమే, మాటలు కాదు. మీ అందరి దీవెనల వలన నేను నేర్చుకునేది ఒకటే, అంబేద్కర్ సిద్ధాంతం ప్రకారం వాస్తవాలని ఎంత కఠినమైన యథార్థమైన ఇట్లా ప్రభుత్వం కానీ మన వాళ్ళ ముందర కానీ చెప్పడానికి ఎవిడెన్స్ అనేది ముఖ్యం. అలాంటి ఎవిడెన్స్తోనే నేను మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాట అబద్ధం కాదు. నేను చెప్పిన ప్రతి ఒక్క మాటను కూడా మీరు వాట్సాప్లో చూసినా కూడా నేను ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాను, అది వాస్తవాలు. కాబట్టి ఇప్పుడు మనం బలమైన వాళ్ళని ఆధారంతోనే మనం సాధించుకోవాల్సి ఉంటుంది. దానికి మీరు అందరూ ఈ మీటింగ్ భార్గవ సార్ అయిపోయినాక మీ ఒపీనియన్ అంగీకరిస్తే మన గౌరవ మందకృష్ణ గారిని పిలిపించడానికి నేను అందరం కంకణం కట్టుకొని ఖచ్చితంగా ఈ నెలన వచ్చే నెలలో ఆయన డేట్ తీసుకొని ఇక్కడ ఏర్పాటు చేస్తాం. ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ అంతకన్నా ముందరనే సీఎం కాడికి పోయి మన ఫైల్ ఇప్పుడు వర్గీకరణ తెలంగాణలో అయిపోయింది, ఇక్కడ కూడా ఇంకా మూవ్ అవుతుంది. ఒక 10 రోజులు 20 రోజుల్లో ఇక్కడ కూడా రిజల్ట్ వస్తుందని కూడా మాకు సమాచారం అందింది. మాకు ఉన్న నెట్వర్క్ ప్రకారం, అక్కడ ఉన్న మన సోదరుల ఆలోచన ప్రకారం తెలిసింది. కాబట్టి ఇది కాముందుకే అన్నగా ఒకవేళ అనుమతిస్తే అన్నం తోలుకపోవాలని చూస్తున్నాం సీఎం కాడికి. సీఎం కాడికి తోలుకపోయినాకనే మళ్ళీ అన్న డేట్ ఇస్తాడా, లేదా డేట్ ఇచ్చి ఇక్కడ మందిని చూసి ఇక్కడి నుంచే ఒక ప్రభుత్వానికి ఒక డిమాండ్ అని పెట్టినాకనే సీఎం కాడికి పోవాలని చెప్తారా అనేది అది నిర్ణయం అన్న చేతిలో ఉంటుంది. కాబట్టి మనం మరొకసారి మీ అందరికీ చెప్తున్నా, మన వలన ఎన్ని సంఘాలు కాదు, ఇట్లా 4-5 సంఘాలు పెట్టుకుని ఇటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రలో కానీ ఇటు కర్ణాటకలో కానీ సాధించలేము. ఏంటి? ఎందుకంటే మన బలం లేదు, మన శక్తి లేదు, అంత టాలెంట్ లేదు, అంత ఎదుర్కొన్న ప్రశ్నించి ప్రభుత్వాలతో ఢీకున్న రాజకీయ నాయకులతో ఢీకొని కేసులు వేయించుకున్నంత శక్తులు మనకు లేవు. అదే మన వీక్నెస్. కాబట్టి ఆ వీక్నెస్ చూసుకొని ప్రభుత్వాలు మనల్ని ఎవరు చిన్న చూపే అందరూ హామీలు ఇస్తున్నారు, సమితి ప్రేమ చూపిస్తున్నారు. మా
సౌతి ప్రేమను చూపిస్తున్నారు. మీకు చెప్పండి, మనం కలవంది ఏ రాజకీయ నాయకుడైనా ఉన్నాడా? మనం కలవంది ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ పార్టీ కానీ మనకు ఉందా? ఈ ప్రతి ఒక్క పార్టీని కలిసాం, ప్రతి ఒక్క లీడర్ని కలిసాం, ప్రతి ఒక్కరిని చేరవేశాం. అందరూ వాస్తవం మీకు అన్యాయం జరుగుతుంది, నిజం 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 అంటారు. కానీ సౌతి ప్రేమ ఒక్కటే న్యాయం అవుతుందా చెప్పండి? వాళ్ళు అనుకుంటే క్షణం అయిపోతుంది. ఎంత జనాభా ఉన్నా మనం అయిపోతుంది, కానీ కాదు. కాబట్టి బలమైన లీడర్తోనే మనం ఎదిగే అవకాశాలు ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఆ ఉపన్యాసం అయిపోయినాక మందకృష్ణ పిలిపించాలని చెప్పి తపనతో ఉంటున్నాం. వాళ్ళ దారిని అయితే మనకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఇట్లా మంచిగా మా బాధ ఏంటంటే, మా ఆవేదన ఏంటంటే, మా మనస్సాక్షి చెప్తున్నా, జనాలు లేకపోతే ఎవరిని పిలిచి కూడా ఫెయిల్ అవుతాం కదా. ఇప్పుడు చూడు, భార్గవ్ సార్ ఆయన ఒక డేట్ పెట్టుకుని టైం టు టైం ఉంటుంది నాకు అంటాడు. నువ్వు పొద్దున చెప్తే నేను మధ్యాహ్నం వేరే కార్యక్రమం పెట్టుకుంటా, మీరు మధ్యాహ్నం చెప్తే నేను సాయంత్రం వేరే కార్యక్రమం పెట్టుకుంటా అంటారు. వాళ్ళ ఒక టైం టు టైంలో వాళ్ళు మనకు కేటాయిస్తారు. ఇంతవరకు కూడా మనం రాకుండా మనం లేట్ చేసుకొని వాళ్ళని ఆగాలంటే వచ్చిన వక్తలు ఉండరు. అట్లాగంటే రేపు మందకృష్ణ వస్తాడు చెప్తాను, డేట్ ఇచ్చారనుకో, వాడు మేము 10 గంటలకే వస్తా అంటాడు, ఆయన 6 గంటలకు వస్తాడు. వెయిట్ చేయాలి ఎవరి గురించి? మన గురించి. ఆ ఓపిక, అది సహనం అనేది మన వాళ్ళు లేదు. టైం టు టైం పాటించము. ఆ విధంగా లేకపోవడం వల్లే చూడండి, ఇవాళ ఎంఆర్పిఎస్ 30 ఏళ్ళ పోరాటం చేసి విజయం సాధించుకునేది, మనం సాధించుకోలేకపోతున్నాం. మనలోనే ఎవరున్నారు లీడర్లు చెప్పు? ఒక లీడర్ ఒక విధంగా, ఒక లీడర్ ఒక విధంగా, ఎవరు వాళ్ళు మనలో చీలికలు ఉండి దీన్ని సాధించుకోవాలనే స్థితిలో ఉన్నాం. కాబట్టి దయచేసి మీ అందరికీ మీ చిన్నవానిగా శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నా. నా కోటి ఓపిక నశించిపోతుంది. నా మనసాక్షి చెప్తున్నా. మరి నా చిన్నతనం నుంచి 10th class అయిపోయిన 2000 సంవత్సరం నేను ఉద్యమానికి వచ్చాను. సాధించిన సంతోషం ఉండే, మళ్ళా పోయింది కదా, దీన్ని మనం ఊపిరి ఉన్నప్పుడే తేవాలనే ఒక కోరికతో ఉండి ఇప్పటి వరకు కూడా మీ అందరి ముందర చెప్తున్నా. నేను కానీ ఏమైనా తప్పు ఉంటే చెప్పండి, నేను తల ఉంచుకోవడానికి సిద్ధమే. కానీ ఎవరితో ఒక వికలాంగునైనా నేను అసలు నేను నడవడానికి నాకు ఇంకొక ఎస్కాట్ ఉన్నా కూడా ఎవరిని మిమ్మల్ని ఒక్కరిని కూడా ఏ గ్రామాలు కానీ ఏ పల్లెలు కానీ హింసించి మీ కాడ నేను దోసుకునే వ్యవస్థ ఎప్పుడు లేదు. ఉందా? నా మనసాక్షి, నా మనసుకు నేనే ఒప్పుకుంటున్నా. నా ప్రమాణ పూర్తిగా ఎవరు చేయలే, దేహింది అనుకోలే. నాకున్న శక్తి కొద్దే నేను పని చేసుకుంటా. కానీ ఇంత నీతి నిజాయితీతో ఎవరిని హింసించకుండా, ఎవరిని బాధపడకుండా, ఒకరు నన్ను తిట్టినా కూడా సర్లే అని చెప్పి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఎన్ని కేసులు చూస్తారా కుంటోడు అని చెప్పి అన్న కూడా యాక్ట్ ఉంది, 2016 యాక్ట్ ఉంది. నాకు ఆత్మగారు ఒక ఉద్యమ నాయకుని, వాళ్ళ మీద కేసు పెడితే పోయి జైలు అవ్వాలి. కానీ జైలు అయిపోయినా పెద్ద సులువు కాదు నాకు, ఆ వ్యక్తిని అయిపోయినా నాకు పెద్ద సులువు కాదు. కానీ ఎందుకు అని చెప్పి షార్ట్ షీట్, అదో సార్ వాళ్ళు తెలుస్తుంది, ఎఫ్ఐఆర్ రాసినప్పుడు షార్ట్ షీట్ వేయాలి కోర్టుకు. అప్పుడు ఎందుకు ఈ మనోహర్ని ఎందుకు తిట్టించుకుంటాడని, అదో పలానా నోటుకు బుడగజంగం గురించి రెండు వర్గాలు ఉన్నందుకు ఇచ్చింది కేసు. ఎవరికి నష్టం జరుగుతుంది? జాతికి నష్టపడుతుంది. మేము ఎక్కడ పోయినా సుడిగాలిలో అంబేద్కర్ తన పిల్లలు చనిపోయేటప్పుడు జాతి నష్టం పోతుందని చెప్పి పిల్లలు పోయినా కూడా సంతోషం.